కాంగ్రెస్ పార్టీలో ఒక 10-12 సీట్లపై క్లారిటీ వచ్చినప్పటికీ కూడా పేచీ అంతా కొంత భువనగిరిపై పెద్ద ఎత్తున కసరత్తు జరుగుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే అక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి పార్లమెంట్ టికెట్ ఆశిస్తున్న చామల కిరణ్ కుమార్ రెడ్డి ఒక అడుగు ముందుకేసి ఇప్పటికే తన ప్రచారాన్ని కూడా ముమ్మరం చేసిన పరిస్థితి ఉంది. ఎందుకంటే అధిష్టానానికి వీర విధేయుడిగా, కాంగ్రెస్ పార్టీ ఒక సీనియర్ నాయకుడిగా గల్లీ నుంచి ఢిల్లీ వరకు కూడా మంచి సంబంధాలు కలిగి ఉన్న క్రమశిక్షణ కలిగిన కార్యకర్త అయిన చామల కిరణ్ కుమార్ రెడ్డికి కొంత ప్రయత్నాలు ముమ్మరం చేసుకున్నప్పటికీ కూడా కొంత కోమటిరెడ్డి కుటుంబం నుంచి అభ్యర్థి ఉండే అవకాశాలు ఉన్నాయన్న వార్తలు రావడంతో ఆదర్శ కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి. ముఖ్యంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, రాజగోపాల్ రెడ్డి కుటుంబం నుంచి భువనగిరి సీటుకు గతంలో రాజగోపాల్ రెడ్డి ఎంపీగా ప్రాతినిధ్యం వహించిన విషయం తెలిసిందే. ఇప్పుడు తాజాగా వాళ్ళ కుటుంబంలో ఎవరికన్నా ఇస్తే భారీ మేయర్తో గెలిపించుకుంటామని చెప్పి కొంత కోమటిరెడ్డి కుటుంబం నుంచి కూడా పైరవీలు జోరుగా జరగడంతో ఇటు కొంత చామల కిరణ్ కుమార్ రెడ్డి కొంత ఇబ్బంది తెచ్చే పరిస్థితి ఉంది. ఏదేమైనా కొంత కార్యకర్తలు మాత్రం కొంత చామల కిరణ్ కుమార్ రెడ్డి వైపు మొగ్గు చూపుతున్నట్టు తెలుస్తుంది. ముఖ్యంగా రాహుల్ గాంధీ తదితర ముఖ్యమైన నేతలు కూడా, అధిష్టానం పెద్దలు కూడా కొంత చామల వైపు మొగ్గు చూపుతున్నప్పటికీ కూడా కొంత కోమటిరెడ్డి ఇన్ఫ్లుయెన్స్ కూడా కొంత నల్గొండ ఉమ్మడి జిల్లాలో ఉండడంతో టికెట్ ఎవరికి వస్తుందా అని ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. ఇప్పుడు తాజాగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ ప్రయాణం కావడంతో భువనగిరి సీటుపై కూడా కొంత చర్చ జరిగే అవకాశం ఉంది. ఏదేమైనప్పటికీ కూడా ఇప్పుడు రాష్ట్ర స్థాయి నేతల పరిధిలో భువనగిరి సీట్ అనేది లేదు. కేవలం నిర్ణయాలు, సూచనలు అన్నీ కూడా జరిగిపోయాయి. ఇప్పుడు నిర్ణయం తీసుకోవాల్సింది కాంగ్రెస్ అధిష్టానమే. ఎందుకంటే భువనగిరిలో ఇటు బీఆర్ఎస్ నుండి అక్కడ జిట్ట బాలకృష్ణారెడ్డి లైన్లో ఉండే అవకాశం కనిపిస్తున్నాయి. బీజేపీ ఆల్రెడీ బూర నరసయ్య గౌడ్ మాజీ ఎంపీకి టికెట్ ప్రకటించిన విషయం తెలిసిందే. ఇప్పుడు తాజాగా ఇప్పుడు కాంగ్రెస్ నుంచి అభ్యర్థి ఎవరన్న దానిపై కొంత ఆసక్తికరమైన చర్చ జరుగుతుంది. ఏదైనా కోమటిరెడ్డి కుటుంబమా లేక కాంగ్రెస్కు వీర విధేయుడైన చామల కిరణ్ కుమార్ రెడ్డి ఎవరిని వరిస్తుందో ఇంకా 2 రోజుల్లో కొంత జాప్యం జరిగే అవకాశం ఉంది. ఇంకో 2-3 రోజుల్లో క్లారిటీ వచ్చే అవకాశం మాత్రం ఉంది.